కాకినాడ జిల్లా కాకినాడ స్మార్ట్ సిటీ నియోజకవర్గంలో సూర్యకళా మందిర్లో ఈరోజు దళితుల ఆత్మ గౌరవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మరి 2019 నుండి 2024 వరకు దళితులపైన జరిగిన దాడుల విషయం అయితే కానివ్వండి, మరి మాకు జరిగినటువంటి అవమానం కానీ, భారత రాజ్యాంగానికి జరిగిన అవమానం కానీ, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని ఎస్సీ ఎస్టీల మీదే ఆ యాక్ట్ని ప్రయోగించినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను ఒకే నినాదంతో ఇవాళ ఈ సభ జరిగిందండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అహంకారి పరిపాలన జరుగుతుంది. అహంకారి పరిపాలన జరుగుతుంది కాబట్టి అహంకారి పోవాలి, ఆత్మగౌరవం గెలవాలి అనేటువంటి నినాదంతో మేమందరం కూడా ఇవాళ సమావేశం ఏర్పాటు జరిగింది. ఇది కూటమికి సపోర్టుగా పార్టీలకు అతీతంగా అందరూ వచ్చారు. ఇక్కడ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తప్ప ప్రజలు కాదు. అందుచేత ఎట్టి పరిస్థితుల్లోనూ మరి మీరు ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను ఉన్నాను, నేను విన్నాను అని అనేక సార్లు అనేక సభల్లో రంకెలు వేశారు మీరు. మరి మా వాళ్ళని చంపేసి మీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తుంటే మీరు ఏమిన్నారు, ఎక్కడున్నారు? మరి వెంకటాయపాలెం శిరోమండలం కేసు 28 సంవత్సరాల తర్వాత తోట త్రిమూర్తులు గారికి మరి శిక్ష పడితే ఆ నేరస్తుల్ని, ముద్దాయిల్ని కూడా, అప్పుడు ముద్దాయిగా ఉన్నాయని వాళ్ళ నేరస్తుడయ్యాడు, శిక్షార్హుడయ్యాడు. అటువంటి శిక్ష పడినటువంటి వ్యక్తుల్ని కూడా మీరు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ముందు వరుసలో కూర్చోబెడుతున్నారు. అంటే దళితులు కష్టార్జితంతో, దళితుల పోరాటంతో అధికారంలోకి వచ్చిన మీరు అదే దళితుల మీద జరుగుతున్న దమనకాండకి పెద్దపీట వేస్తా ఉన్నారు. దళితుల మీద ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళని ముందు వరుసలో కూర్చోబెడుతున్నారు. ఇది మీ కపట ప్రేమ మాకు అర్థమైంది, కళ్ళు తెరిచాము. అంచేత ఆత్మగౌరవంతో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేయబోతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం. కొండబాబు గారి యొక్క విజయం తథ్యం. కూటమిలో మీరు ఆలోచించుకోండి, ఇంకా వారు నెగ్గుతున్నారా వీరు నెగ్గుతున్నారా అనే సందేహం మీకు కూడా రాకూడదు. ఎందుకంటే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ చూసుకోండి, నిరుద్యోగులు ఓటు వేయట్లేదు, వ్యాపారస్తులు ఓట్లు వేయట్లేదు, సామాజిక సమీకరణలు చూసుకోండి, ఎస్సీల్లో కనీసం 30% వ్యతిరేకత వచ్చింది, ఎస్సీల్లో విద్యావంతులు, ఉద్యోగులు ఎవరు వేయటం లేదు. అలాగే సామాజిక వర్గాలు, ఎలాగంటే కుల సామాజిక వర్గాలు చూస్తున్నారు, కాపులు మీకు ఓటు వేయటం లేదు, ఫిషర్మ్యాన్స్ మీకు ఓటు వేయట్లేదు, ఎలా నెగ్గుతారు? అంటే కొండబాబు గారి విజయాన్ని మీరు ఆపుదాం అనుకుంటే అరచేతితోటి సూర్యుడిని ఆపినంటే అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులు నెగ్గుతా ఉన్నారు. ప్రభుత్వం చంద్రబాబు ఏర్పడుతా ఉంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.